నీ మహిమ చేత ఇదిగో ఈ సంవత్సర కాలంలో ప్రార్థన నిలయము చెంత ప్రభువ, నీ పరిచర్యలో ఇదిగో ఈ మెట్టుని ప్రభువ మీరు ఎక్కిస్తూ ఉన్నారు ప్రభువ. అందుని బట్టి నీకు స్తోత్రాలు రాసా. నీవిచ్చిన ఆశీర్వాదము చేత, నీవిచ్చిన ధైర్యము చేత ఇదిగో ముందుకు సాగుతూ ప్రభువ ఈ క్యాలెండర్ తండ్రి ఆయా కుట్టించడము జరిగి ఉన్నది. అందులో మీరు సహాయకులుగా నిలబడ్డారు తండ్రి. అందును బట్టి నీకు స్తోత్రాలు. ఇదిగో నీ దాసునిగా నీ దాసురాలుగా తండ్రి ఈ క్యాలెండర్ ఓపెనింగ్ చేస్తూ ఉంటుండగా నీవే కార్యం జరిగించండి. ఈ యొక్క అయా ప్రార్థన నిలయ పరీక్షలు ఇంకా అద్భుతాలు అనేకముగా చేస్తూ మమ్మలను ముందుకు నడిపించమని కూడా ప్రార్థిస్తున్నాను. ఇదిగో ఈ క్యాలెండర్లు తీసుకొని చిన్న ప్రతి బిడ్డ కుటుంబంలో నూతనమైన కార్యాలు జరగబడాలి. ప్రతి కుటుంబము కూడా సమాధానము, సంతోషము, ప్రేమ, ఐశ్వర్యము కలుగుతూ నీ రక్షణ పొందుకుంటూ ముందుకు కొనసాగగలిగిన బిడ్డలుగా వారి జీవితాలు, వారి కుటుంబాలు ఉండ ఉండాలి తండ్రి. అట్టి రీతిగా ఈ క్యాలెండర్ను నీ మహిమ చేత నింపమని కూడా ప్రార్థిస్తున్నాను. అట్టి రీతిగా నీ కార్యము జరిగించమని నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ఈ క్యాలెండర్ను మనం ప్రతిష్ఠిద్దాము. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ పేరిట ఈ క్యాలెండర్ను ఈ ప్రార్థనా నిలయ మినిస్ట్రీస్లో ప్రతిష్ఠిస్తూ ఉంటున్నాను. ఆమేన్. ఈ క్యాలెండర్ కలిగిన ప్రతి గృహములో దేవుని మహిమ వారికి తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. ఈ క్యాలెండర్ కలిగిన ప్రతి కుటుంబము కూడా ఎల్లప్పుడూ కూడా ఆనందము చేత జీవించబడునుగాక. ఈ క్యాలెండర్ వారి జీవితాల్లోనికి నెమ్మది ఇవ్వబడునుగాక. ఆమేన్, ఆమేన్. ప్రైజ్ గాడ్. ఒకసారి చప్పట్లు కొడదాం. దేవుని ఎదుట దాదాపుగా ఒక త్రీ ఇయర్స్ నుంచి ఉన్నటువంటి ఆశ ఇది. ఈ సంవత్సర కాలంలో ఎట్టకేలకైనా తీర్చాడండి. Praise God. ఇవన్నీ కూడా మీకు ఇవ్వబడతాయి. ఈ సమయంలో మీరు వీటిని పొందుకొని జాగ్రత్తగా మీ గృహాల్లో ఏర్పాటు చేసుకోవాల్సిందిగా ప్రభు పేరిట మీకు మనవి చేస్తూ ఉన్నాను. క్యాలెండర్స్ డిస్ట్రిబ్యూట్ చేయండి.
ఆ లోపల కేక్ కటింగ్.
బంద్ బంద్.